Adoni AVI ఆవేష్పై మళ్లీ వివాదం. పత్తికొండలో పాల వాహనం డ్రైవర్తో తీవ్ర ఘర్షణ. Adoni assistant vehicle inspector KMD Avesh మరోసారి Kurnool జిల్లా వార్తల్లోకెక్కారు. పత్తికొండలో శుక్రవారం ఉదయం హైదరాబాద్కు చెందిన పాల వెహికల్ డ్రైవర్ అయిన చరణ్ రెడ్డితో ఆయనకు తీవ్ర ఘర్షణ చోటు చేసుకుంది. GayatriMilk లోడ్తో వెళ్తున్న ఆ వాహనాన్ని తనిఖీ నిమిత్తం ఏవీఐ ఆవేష్ ఆపగా డ్రైవర్ చరణ్ రెడ్డి డాక్యుమెంట్స్ చూపించడంలో ఆలస్యం చేశారని తెలుస్తోంది. దీంతో ఇద్దరి మధ్య వాగ్వాదం పెరిగి కొద్దిసేపటికి అది ఉద్రిక్తతకు దారితీసింది. ఈ క్రమంలో ఏవీఐ కారును డ్రైవర్ అడ్డుకోవడం, అలాగే డ్రైవర్ పట్ల ఆవేష్ దాడికి పాల్పడ్డారంటూ పరస్పర ఆరోపణలు వెలువడ్డాయి. ఈ పరిస్థితి అదుపు తప్పడంతో స్థానికుల సమాచారం మేరకు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఉండేందుకు పోలీసులు తక్షణమే స్పందించి డ్రైవర్ చరణ్ రెడ్డితో పాటు ఏవీఐ ఆవేష్ను కూడా Pattikonda పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సంఘటన ప్రస్తుతం పత్తికొండలో హాట్ టాపిక్ గా మారింది. గతంలోనూ ఓ వాహనం మీద మైళ్ళ తరబడి ప్రయాణించి వివాదాస్పదమైన కేఎండి ఆవేష్ మళ్లీ ఇలా వార్తల్లోకి ఎక్కడం చర్చనీయాంశంగా మారింది. ఈ తాజా వివాదంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నట్లు పోలీసులు తెలిపారు.
బండి రెగ్యులర్ చెకింగ్ లో ఆపినాం. ఈయన పర్మిట్ లేకుండా వచ్చినాడు.
ఈడ ఉన్నారులే, అందరు ఉన్నారులే.
పర్మిట్ లేకుండా వచ్చినాడు. పర్మిట్ చూపిమంటే ఫోన్లు చేసుకుంటా, దొంగ పర్మిట్ చేసుకుంటా, సార్ పర్మిట్ లేదు వదిలే సార్, నీ కాలు ముక్తా అంటాడు.
కాలు ఆన్ కాలు మొక్కనికి నాకేం సంబంధం స్వామి?
ఎందుకు ముక్తా నైనా, అవసరం లేదు, నాకు చదువుకున్నావు, 1,00,000 రూపాయలు ఫోన్ పెట్టుకున్నావు, అవసరం లేదు, నువ్వు ఫస్ట్ బండి పర్మిట్ కట్టుకో, స్టేషన్ తీసుకురా అని చెప్తా. స్టేషన్ రాడంట, స్టేషన్ రాడంట.
ఈడ ఏమంటాడు అన్న, ఇక్కడ చూడు అన్న.
ఇంకా బండి అడ్డం పడుకుంటా నేను.
ఓకే, ఇంతమంది ఉన్నారు, వీడియోలు ఉన్నాయి ఈడ.
షర్ట్ చింపినాడు, షర్ట్ చింపినాడు.
ఓకే ఓకే సరే అన్న, ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా,
స్టేషన్ ఫోన్ చేసి చెప్పినాను, వస్తారు.
మీరు కొట్టినారట కదా సార్ ఆయన?
ఇప్పుడు బండి ఎందుకు అడ్డం ఆగినాడు?
నేను కూడా చెప్పినా కదా, ఇంతమంది అయితే
నా మీద దాడి చేసినాడు
ఆయన మీరు కొట్టలేదా?
ఆయన. నాకేమొస్తుంది, నేను కార్లో కూర్చున్నా, నేను కార్లో కూర్చుని బయటకు కొట్టినాడు.
ఓకే ఓకే, ఇక్కడ చూడు
రమ్మను చూసాం. జరిగిందే లేపా, జరిగిందే చెప్తా ఉండేది.
సార్, సార్, ఇక్కడ ఇక్కడ ఒకసారి జనాలను కూడా వినాలి కదా, పిచ్చోళ్ళు కాదు కదా సార్. సార్ సార్ దాడి కదా, ఇక్కడ వినండి, వీళ్ళ వాయిస్ కూడా వినండి, వీళ్ళ వాయిస్ కూడా, వీళ్ళంతా నా చుట్టాలు కాదు, మాట తెలిసిన అయితే ఏం కాదు. నేను ఎవరినో వాళ్ళు ఎవరు పిచ్చోని అనేది.
ఆయన ఇంతమంది తిక్కుపుకున్నా కొడుకు లీడా. అదే కదా, చూసుకోవాల్సింది.
అన్న కొద్దిగా
ఇది ఎవరు తిక్కుపుకోలు చేస్తున్నాడు ఆయన?
ఆయన పిచ్చి పోకలం చేస్తారు అందరినీ.
ఆయన తిక్కుపుకోలు చేస్తున్నాడు అందరినీ. రెగ్యులర్ మేము అందరూ చూసినాం ఈడ కొట్టేది, రెగ్యులర్ చూసినాం మేము కొట్టింది.
అన్న వీళ్ళంతా ఉన్నారు, చూసిర్రు అంతే, చూసిర్రు, వీళ్ళంతా చూసిర్రు.
ఆయన 1% తప్పులేదు, ఆ న్యాయం అడిగినాడు. ఏ ఎగ్జామ్లో వచ్చినాడు కొట్టినాడు, పట్టుకుని కాలాలు పట్టుకుని కొట్టినాడు.
నేను పేపర్లు బరాబర్ చూపించిన, పర్మిట్ చూస్తే ఫోన్ గుంజుకొని వచ్చి కొట్టడంత రేంజ్ అయితే అనేది కాదు.
ఇప్పుడు కొట్టాడంటాడు.
ఇంతమంది పిచ్చోళ్ళు కాదు ఈడ ఉన్నది, ఇంతమంది పిచ్చోళ్ళు కాదు.
అంటే ఇంతమంది తిక్కుపుకున్నా కొడుకు ఈడ. అంటే నీకు పని ఉందని, నీకు డ్యూటీ ఉందని అందరినీ అది చేస్తావా నువ్వు?
వాడు ఖచ్చితంగా సస్పెండ్ కావాల్సిందే. వానికి కొట్టే అధికారం లేదు, ఆయనకు కొట్టే అధికారం లేదు.
నువ్వు కొట్టే అధికారం ఎట్లుంది నీకు?
ఖచ్చితంగా ఏ లెక్కన పేపర్ లేకపోతే ఫైన్ వేయమను, స్టేషన్ కి తీసుకుపోమను. ఎవడు వాడు కొట్టనీకే, ఎవడు కోర్టు పోదాం, మాట్లాడదాం.
నువ్వు కోర్టు పోతామయ్యా, నువ్వు ఎట్లా కొడతావు, చెయ్యి ఎట్లా వెళ్తావు?
ఇంతమంది ఉన్నారు, మాట్లాడదాం ప్రతి ఒక్కరు.
నువ్వు ఆయన చెప్పేదంతా రాంగ్ అబద్ధం, అది అదంతా రాంగ్ అబద్ధమైన చేస్తున్నాడు.
వాడి మీద దాడి కాదు. ఇంతమంది వంద ఫోన్లు ఫోన్ గుంజుకున్నాడు,
వాళ్ళ బ్రదర్కి ఫోన్ గుంజుకున్నాడు, ఒక్క దెబ్బలు వచ్చి ఆయన కొట్టేశా. కొట్టేసిన తర్వాత ఆయన సార్ది ఫోన్ లోపల పెట్టుకున్నాడు. ఇది నా ఫోన్ కావాలని చెప్పి డోర్ పట్టుకున్నాడు ఆయన, అంతే తప్పు కానీ ఏరేది ఏం లేదు.
వీడియోలు కూడా ఉన్నాయి, అందరు
మేమంతా రెగ్యులర్ గా చూస్తూనే ఉన్నాము, ఫస్ట్ నుండి జరుగుతూనే ఉంది ఇది.
వీళ్ళంతా చూసారు, ఒక్కరు కాదు స్వామి, ఇంతమంది ఉన్నారు.
ఆయన కొట్లాడు నన్ను తిట్టాడు అనేది అంత రాంగ్, అది రాంగ్.
రాంగు.
అది ఆయన ఒక్క మాట లేదు సార్, మా బ్రదర్ ఫోన్ చేస్తున్నాను ఒక్క నిమిషం అని అడిగినాడు అంతే.
వాడిని పోస్ట్ ఖచ్చితంగా చేయాలి.
ఒక్క దెబ్బ ఫోన్ గుంజుకొని కొట్టినాడు ఆయన్ని.
ఏం అవసరం వానికి?
నా ఫోన్ నాకు కావాలని చెప్పేసి ఆయన లోపలికి జరపడ డోర్ పట్టుకున్నాడు, మళ్ళీ లోపలికి పోలేదు ఆయన.
నా ఫోన్ అసలు నా ఫోన్ తీసుకున్న రైట్ వానికి ఏమి ఇచ్చిండ్రు? ప్రపంచం అంతా ఫోన్లోనే నడుస్తుంది, పేపర్లు ఫోన్లో ఉన్నాయనా?
ఇంతమంది తిక్కుముక్కలు చేస్తున్నాడు.
నీ పేరేం పేరు?
అన్నా చరణ్ రెడ్డి,
చరణ్ రెడ్డి. ఎక్కడ మీరు?
హైదరాబాద్.
హైదరాబాద్. ఇక్కడ ఇట్లా
పబ్లిక్ కలబడి అందరు కుటుంబాలు నిలబడితే అరవై అందరు కలబడి ఇప్పుడు వాడు ఊర్లో ఒకలేదు మనమే
మిల్క్ సార్, GayatriMilk. నేను ఏమంటున్నా, పర్మిట్ ఒక్కటి ఫోన్లో మా అన్న బ్రదర్తో ఉందని చెప్తున్నా అంతే.
GayatriMilk driver,
అందరు కుటుంబాలు దెబ్బలు అడగడు
మనదే vehicle, నాదే వెహికల్ ఐసర్
GayatriMilk ఐచరా?
మార్చాడు మాట. అందరు కలబడితే చేతికి దక్కుతాడా?
ఏం పర్మిట్? ఆల్ ఇండియా పర్మిటా? యాదది ఆల్ ఇండియా పర్మిటా?
లోకల్ పర్మిటే
చట్టం చెప్తేదే
లోకల్ పర్మిటా?
అయిపోయింది, మొన్న కట్టినాను కూడా చెప్తున్నా. ఫైన్ వేస్తాను ఏ సార్ అని లైసెన్స్ కూడా చూపిస్తున్నా. ఫోన్ గుంజుకొని ఏరా పూకాని కొడితే నేను ఏం మాట్లాడతా అతనితోనా? ఇంతమంది ఉన్నారు సార్, నేను ఒక్కని చెప్తే తప్పేమో. ఇంతమంది లైవ్లో చూసిర్రు, ఇంతమంది లైవ్లో చూసి అది చేస్తుండు. వానికంత తలపోగురు అవసరం లేదు. ఎవరన్నా కానీ ఎవరి రైజ్ ఉంది, కూలంది కూలని రోజే హై ఉంది హై పేపర్ చూపించిన.
ఏం పేరు?
అది టీబీ మిస్ అయింది. టీబీ మిస్ అయితే మా అన్నకు ఫోన్ చేసిన, మా బ్రదర్ ఫోన్ చేస్తున్న, ఓన్ బ్రదర్ అని కూడా చెప్పిన. ఎవరికి చేస్తే నాకేంద్రా పూకా అని మాట్లాడు. దానికి ఇంత కూడా సెన్స్ లేదు అసలు. చదువుకున్నాడు కానీ ఎద్దులాగా పెరిగింది కానీ ఇంత కూడా సెన్స్ లేదు. ఎవరు వచ్చినా స్వామి, ఎవరు వచ్చినా మాట్లాడతా నేను.
టూ మాట్లాడద్దు అంటే
ఎందుకంటే స్వామి నేను ఏమంటున్నా, ఆయన మాట్లాడిన దాంట్లో నేను మాట్లాడింది 1% కాదు స్వామి.
స్వామి గవర్నమెంట్ ఆఫీసరు.
నువ్వు ఎవరినిరా పూక అనేటంత స్టేజ్ అయితే నాది కాదు. ఆయనకి ఏమైనా ఉంటే ఆయన డ్యూటీ ఉంటే నువ్వు డ్యూటీ పరంగా నువ్వు పేపర్లు చూడు, ఓ 10,000 గవర్నమెంట్ ఎంత ఫైన్ ఇస్తుందో అంత ఫైన్ నేను కట్టక ఈ రోజు కట్టకపోతే రేపు కట్టుకుంటా, ఎల్లుండి కట్టుకుంటా, నెల పెట్టుకుంటా, సంవత్సరం పెట్టుకుంటా. అంతకు మించి ఎవడు చెప్పింది?
కాలు మొక్తానని చెప్పింది ఎవరు? నా కాలు మొక్తానని చెప్పింది ఎవరు?
ఎవడు? ఆయన కాళ్ళు నేను ఎందుకు మోక్తా?
సార్ వదిలే సార్, నీ కాలు మొక్తా అంటాడు, మళ్ళా పక్కకు పోయి.
ఆయన కాళ్ళు నేను ఎందుకు మోకుతా? ఒక్క నిమిషం అయిపా. ఎవరు రారు?
ఇంతమంది వస్తారు స్వామి, ఇంతమంది వస్తారు జనం సార్ నేను చెప్తాలే, వాళ్ళందరూ పిలిచిన ఆల్మోస్ట్ ఒక్కరున్నా
ఎవరు రారు? సరే వీళ్ళు రారు, వీళ్ళు రారు, వీళ్ళు రారు. సిఎస్ఆర్కి నేను ఆడ చెప్పిన వీళ్ళు చెప్పేది అర్థం కాదాడా? వీళ్ళు రారు అక్కడికి, నేను వస్తా. లేదు స్వామి
ఆ మనిషిని కొట్టినారా?
ఆవేశం కాదు స్వామి, కొడితేనే ఆవేశం ఎవరికైనా.
ఆర్డీఓ కొట్టినాడా?
ఏ బండి అయినా సరే, అరే పాల బండి అంటే మేము పాల బండి పేపర్లు తిప్పుతామని అడుగుతామా? చూపిస్తున్నా 5 నిమిషాలు టైము ఇవ్వాలి.
తెలంగాణ కర్ణాటక పట్టుకోమను వాళ్ళని, వీడు పట్టుకునేది కాదు, వాళ్ళని పట్టుకోమను.
నేనేమంటున్నా స్వామి, ఎవరికైనా ఒక మర్యాద, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది.
వాళ్ళు ఊగిన బండి ఇటు చేస్తున్నారు వీళ్ళు.
ఎవరికైనా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉండేది.
తెలంగాణ కర్ణాటక పట్టుకోమను, మళ్ళీ వాళ్ళు.
కాదు కాదు చరణ్ రెడ్డి, లేదు స్వామి, ఈయనే మాట్లాడు.
సిఎస్ఆర్ దగ్గర పంపించారా రమ్మని?
సరే సరే,
నీకు న్యాయం జరగకుండా మేము చూసుకున్నాం కదా. స్వామి బండి తీసుకొని పో, బండి ఈడే ఉందా?